మా ఫ్యామిలీ గేమ్ చేంజర్కే మొత్తం.
మొత్తం గేమ్ చేంజర్కే. ఓకే, పాటలు నచ్చాయా?
సంక్రాంతి విన్నర్.
సూపర్.
పాటలు ఇచ్చిందండి.
బాగుందండి.
సాంగ్స్ బాగున్నాయా?
గుండెలో దేవుడు.
ఓకే,
చదువుకున్న వాళ్ళకైతే నచ్చుతుంది సినిమా, చదవని వాళ్ళకి ఎవరికి నచ్చదు.
తమ్ముడు గేమ్ చేంజర్.
గేమ్ చేంజర్ బాగుందన్న. రామ్ చరణ్ మంచిగా చేసిండు. మా ఫ్యామిలీతో సినిమాకి వచ్చినాం, మంచిగా ఉంది.
ఫ్యామిలీ
ఫ్యామిలీ మొత్తం వచ్చినాం, మా పక్కింటి వాళ్ళు కూడా వచ్చారు, అందరం వచ్చినాం అన్న. మంచిగా ఉంది సినిమా, బాగుంది.
రెండోసారి చూస్తున్నావా?
ఆ,
ఒకసారి మీ ఫ్యామిలీ కాడికి వెళ్దాం. అలా చిన్న నడు.
ఆ, సరే.
ఏమి ఇష్టం మీకు గేమ్ చేంజర్? రామ్ చరణ్ అంటే ఎందుకు ఇష్టం? నడు.
రామ్ చరణ్ అంటే ఇష్టం అన్న. రామ్ చరణ్ నేనా గే గేమ్ చేంజర్ చూసిన అన్న, బాగుండే అన్న సాంగ్.
ఏ సినిమా నుంచి ఫ్యాన్ నువ్వు? మళ్ళీ వచ్చినావా?
మళ్ళీ వచ్చిన ఫ్యామిలీతో.
ఏది మీ
ఓ ఫ్యామిలీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ గేమ్ చేంజర్కే మొత్తం.
మొత్తం గేమ్ చేంజర్కే. ఓకే, సినిమా కొంతమంది బాగాలేదంటారు కదా, వాళ్ళకి ఏం చెప్తావు?
అలాగేం చెప్తామంటే చూసేటోళ్ళు చూడాలి కానీ ట్రోలింగ్ చేయొద్దు అంతే.
ఓకే, అంటే ఎంతమందిని తోలుకు వచ్చినావు?
నేనా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అంతే.
పది మందిని తోలుకు వచ్చింటావు ఓకే, వన్ మంత్లో అవునా?
మావిడే.
ఒక ఒక నిమిషంలో రామ్ చరణ్ గురించి ఏం చెప్తావు?
అంటే మంచి హీరో, మంచిగా మా
ఓకే, ఫైట్స్ ఎలా అనిపించినాయండి?
Super super.
Songs ఎలా
బాగుంది బాగుంది, పర్వాలేదు, బాగుంది.
ఎలా అనిపించింది మేడం?
సూపర్ బాగుంది.
సినిమా చాలా బాగుందండి.
కొంతమంది ట్రోల్ చేస్తున్నారు సార్ సినిమా బాగాలేదని, వాళ్ళకి ఏం చెప్తారు?
Excellent, full entertainer.
Songs ఎలా అనిపించాయి?
చాలా బాగున్నాయి, అన్ని సాంగ్స్ చాలా బాగున్నాయి, ఫైట్స్ చాలా బాగున్నాయి, హీరోయిన్లు ఇద్దరు యాక్షన్ బాగుంది, అన్ని బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉంది.
ఎలా అనిపించింది?
బాగుంది.
ఎలా అనిపించింది అన్న సార్ బాగాలేదని?
అంతే గాంజా బ్యాచ్ అండి, గాంజా బ్యాచ్ వాళ్ళకి నచ్చదు.
ఏ- ఏంది గేమ్ చేంజర్ ప్లస్ ఏమనిపించింది అన్న మీకు?
ఆ, అంటే ఇప్పుడు ఒక చదువుకున్న వాళ్ళకు ఎన్ని పవర్స్ ఉంటాయి అనేది అది చూస్తే తెలుస్తుంది అంతే. గాంజా కొన్ని నోట్లో గుట్కా వేసుకొని నవ్వులితే అందరికి బాగా అనిపిస్తుంది అనమాట.
అంటే చాలా వరకు సినిమాలు ట్రోల్ అయ్యి చాలా కలెక్షన్స్ పడిపోయినాయి కదా, ఏం చెప్తారు పబ్లిక్ ఒక ఆడియన్గా?
మాకైతే నచ్చింది, మా మిస్సెస్ కూడా నచ్చింది.
నచ్చిందా మేడం మీకు?
మా పిల్లలకి ఇంకా బాగా నచ్చింది.
నచ్చిందా నాన్న?
చదువుకు చదువుకుంటే ఇంత పవర్ ఉంటుంది అని చెప్పేసి అడుగుతుంది మా పాప అయితే. అది
చూసే పబ్లిక్ ఏం చెప్తారు సార్ ఒక సినిమా అభిమానిగా?
సినిమాని సినిమాలా చూడండి భయ్య, అంతే, ఏం లేదు.
రామ్ చరణ్ యాక్టింగ్ ఎలా అనిపించింది?
Next level, Rangasthalam two.
అంటే కళ్యాణ్ గారు కనపడ్డారా క్యారెక్టర్లో, అప్పన్న క్యారెక్టర్లో?
కళ్యాణ్ గారు కనబడ్డారు అది నాకు అదంతా తెలియదు, కానీ ఆ యాక్టింగ్, ఆ నత్తి యాక్టింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది, మామూలుగా లేదు అసలు. బీభత్సం, కళ్ళలో నీళ్ళు వచ్చేసినాయి.
Thank you.